ఈరోజు దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల అభిప్రాయాలు కలిగినటువంటి వాళ్ళని, ప్రజా సంఘాలని కూడా నిషేధం విధించడం అనేది ఈ పాలకులు రాజ్యాంగబద్ధ పరిపాలన అందిస్తాము అని చెప్పిన దానికి భిన్నమైనటువంటిది, వ్యతిరేకమైనటువంటిది. ఒకటి ప్రకటిత నిర్బంధం, అప్రకటిత నిర్బంధం అనేది కొనసాగుతుంది. ఈ దేశంలో కొనసాగుతుంది, తెలంగాణ రాష్ట్రంలో కూడా కొనసాగుతుంది. ప్రకటిత నిర్బంధం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నటువంటిది. అప్రకటిత నిర్బంధం అయితే ప్రజల మీద కొనసాగుతుంది, హక్కుల కోసం పోరాడే వాళ్ళ మీద కొనసాగుతుంది, హక్కుల సంఘాల మీద కొనసాగుతుంది. ప్రజా సమూహము ప్రజా సమస్యల పరిష్కారం కోసం అది కార్మికులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ ఎవరు పోరాడినా, యువకులు పోరాడినా అప్రకటితంగానే హక్కుల కోసం పోరాడడం మీదే నిషేధం కొనసాగుతుంది ఈరోజు. అది ఇంకా ప్రమాదకరమైందిగా ఈరోజు ప్రజల ముందు ఉంది. ప్రజలు దాన్ని అర్థం చేసుకుంటున్నారా లేదా అనే విషయాలకు వస్తే అర్థం చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. ఎందుకంటే రాజ్యం ఈరోజు చేస్తున్నటువంటి, అనుసరిస్తున్న పద్ధతులు ప్రజల కోసం, హక్కుల కోసం పోరాడే వాళ్ళని మిస్అండర్స్టాండ్ చేసుకునేటువంటి వాతావరణాన్ని చాలా క్రియేట్ చేస్తూ ఉంది ఈరోజు. ఇందాక సజయ్ గారు ఒక మాట చెప్పారు, అంటే ప్రజా హక్కుల కోసం పోరాడుతున్నది ప్రజలకు అర్థం చేయించడంలో మనం ఫెయిల్ అవుతున్నామా, లేదా ప్రజలు అనుకుంటున్నది ఒకటి మనం ఆచరిస్తున్నది ఒకటిగా ఉందా? ఈ విషయాన్ని కూడా మనము కొంత ఎక్కడో ఒక చోట మనం కూడా అంతర్మథనం చేసుకోవడం వల్ల ఎక్కువ ఫలితాలు ప్రజల్లోకి వెళ్ళడానికి తోడ్పడతాయేమో అనేది ఫీల్ అవుతున్న విషయం. కార్మిక సంఘంలో 10 సంవత్సరాల తెలంగాణ పాలన చూసినా, అంతకుముందు చూసినా, ఇప్పుడు బీజేపీ తీసుకొచ్చిన దేశవ్యాప్తటువంటి నిర్బంధం కార్మిక సమ్మె మీదనే ఈరోజు చాలా నిర్బంధాన్ని, కార్మిక సంఘమే లేకుండా చేసేటువంటి ఒక నిర్బంధాన్ని ఈరోజు అన్ని చోట్ల ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మన హైదరాబాద్ నగరంలో కూడా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. రిప్రజెంటేషన్ ఇస్తే సరిపోతుంది అనుకున్న చోట రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తేనే తిరస్కరించి దూరంగా ఉండేటువంటి కండిషన్స్ ఉన్నాయి. అంటే ఓవరాల్ సిచ్యువేషన్ అనేది అప్రకటిత నిర్బంధం అనేది ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క స్థాయిలో కొనసాగుతూ ఉంది. ఈరోజు అసమానత పరిస్థితులలో అనేక అసంతృప్తులు యువకుల్లో కూడా ఉన్నాయి. దాన్ని కూడా మనం బహుశా పౌర సమాజంగా, ప్రజా సంఘాలుగా మాట్లాడాల్సి ఉంది. మొన్న పార్లమెంట్లో యూత్ వాళ్ళంతా వెల్ ఎడ్యుకేటెడ్ యూత్, వాళ్ళ ఫ్యామిలీస్ ఏ రాజకీయ సంఘాలు, రాజకీయ అభిప్రాయాలు ఉన్న వాళ్ళు కాదు. వాళ్ళు భగత్ సింగ్ ఇన్స్పిరేషన్తో ఆ యూత్ భగత్ సింగ్ ఇన్స్పిరేషన్తో వాళ్ళ ఒక సోషల్ మీడియా నెట్వర్క్తో ఎప్పటికప్పుడు అనేక విషయాల మీద చర్చించుకుంటూ, అందులో ఒక మహిళ నీలం ఆజాద్, వాళ్ళ కుటుంబ వీడియోస్ చూసాం మేము. ఎంత సాధారణ కుటుంబం అంటే వాళ్ళు, వాళ్ళ బ్రదర్ కూడా ఎంత సాధారణ కుటుంబం అంటే, అంత సాధారణ కుటుంబం నుంచి ఆ వ్యతిరేకత లేదా అసంతృప్తి అంత భగ్నమై అంటే బయటికి వచ్చేటువంటి పరిస్థితి కల్పించబడిందంటే ఈరోజు ఫ్రస్ట్రేషన్ యూత్లో ఎలా ఉంది అనేటువంటిది మనం ఆలోచించాలి. ఆ ఫ్రస్ట్రేషన్కి రైట్ మార్గాన్ని మనం ఎలా చూపించగలుగుతున్నాం అనేది కూడా ఆలోచించాలి. వాళ్ళు ఈరోజు పోయి పార్లమెంట్లో ఏం చేశారు? భగత్ సింగ్ ఆనాడు 100 ఏళ్ల కిందట భగత్ సింగ్ పొగబాంబులే విసిరాడు, ఎవరికి హాని చేయలే. చట్టాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య విలువలు ఉండాలి, ప్రజలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు మీరు చేస్తే వాటిని మేము తిరస్కరిస్తామని ఆ రోజు భగత్ సింగ్ చెప్పాడు. ఈ రోజు వాళ్ళు ఆ ఇన్స్పిరేషన్తో పొగబాంబులే వేశారు, ఏమి చేయలే, ఎవరికి హాని చేయాల. కానీ ఈరోజు పౌర సమాజం, భారతదేశం వాళ్ళు చేసిన చర్య మీద, వాళ్ళు నినదించిన అంశాల మీద, వాళ్ళు మాట్లాడింది ఉపా చట్టము అక్రమ నిర్బంధం వ్యతిరేకంగా మాట్లాడారు, అట్లాగే రైతు సమస్యల మీద మాట్లాడాడు, నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మాట్లాడారు, నిరుద్యోగ సమస్య చర్చించాలని ఈ దేశంలో మాట్లాడారు. అట్లా 5-6 డిమాండ్స్ మీద వాళ్ళు మాట్లాడారు. కానీ ఈరోజు వాళ్ళు ఉపా కేసు గురే జైళ్ళల్లో ఉన్నారు. ఈ విషయాన్ని కూడా మనం చూడాల్సి ఉంటుందేమో. అంటే నిర్భయ చట్టం అప్పుడు, నిర్భయ చట్టం రావడానికి ఏ రాజకీయ శక్తులతో ఆ ఉద్యమం బయటికి రాలా. ఆ ఇన్సిడెంట్కి అప్పటికప్పుడు రెస్పాండ్ అయ్యి సమాజం ముందుకొచ్చింది. ఆ క్రమంలో అది దేశవ్యాప్త ఉద్యమంగా పరిణమించింది. ఆ వచ్చిన దాంట్లో నుంచి ఒక చట్టాన్ని రూపొందించుకోగలిగి, అంటే మూమెంట్స్ అలాంటివి వచ్చినప్పుడు పాలకుల షోక్ చేయగలిగినప్పుడు ఇష్యూస్ దేశవ్యాప్త చర్చనీయాంశంగా మారుతాయి. అలాంటి వాటి వల్ల ఎక్కువ మనం అనుకున్నటువంటి పరిష్కారాలను చూపించగలిగిన వాళ్ళం అవుతాం. ఆ రకంగా ఆ సమస్యలకు పరిష్కారాలు కూడా వెతకగలిగిన వాళ్ళం అవుతాం. అందుకని మనం ఎక్కడో ఎక్కడో గ్యాప్, ఎక్కడో మిస్ ఫైర్ అవుతున్నటువంటి స్థితి కూడా ఒకటి కొనసాగుతుంది. అది వైపు కూడా మనం అది ఆలోచించాలి. ప్రజాస్వామ్య హక్కులు కాపాడుకోవడం అంటే ప్రజా ఉద్యమాల ద్వారా ప్రజాస్వామిక హక్కుల్ని నిలబెట్టుకోవడం అంటే ప్రజల యొక్క సమస్యల్ని ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ వాటిని డీల్ చేస్తుండడం వల్ల ఇప్పుడు ఇంత అంటే దుర్భర నిర్బంధ ప్రయోగాన్ని తగ్గించుకునే వాళ్ళం కూడా అవుతాము అనేది నాకు వచ్చిన అనుభవంలో నుంచి కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎక్కడైనా సరే ఈరోజు పౌర సమాజానికి సంబంధించిన అనేక హక్కులు అప్రకటితంగా నిషేధానికి గురవుతున్న విషయాన్ని కూడా అన్ని సంఘాలు మాట్లాడగలుగుతున్నప్పుడు, అందులో ఇది కూడా భాగస్వామ్యమై చర్చ జరుగుతున్నప్పుడు ఒక ఎమ్మాస్ మూమెంట్గా మారడానికి ఉంటుంది. ఎందుకంటే అంత సిన్సియర్గానే మనం చేస్తున్నప్పటికీ కూడా ఫలితం ఎందుకు మనకు రాకుండా ఉంది అనేటువంటి విషయం కూడా ఒకటి మన ముందు ఉంది. అందుకని ఈ విషయాల్ని కూడా కొంత మనం చర్చించుకోవాల్సి ఉంటుంది అని చెబుతూ, దీనికి సంబంధించింది ఫ్యూచర్ ఏంటి, దీనికి ముందు తీసుకెళ్ళడానికి ఏంటి అనేటువంటిది. సరే, మన అందరికీ ఒక రాజకీయంగా అవగాహన ఉన్నటువంటి వాళ్ళే ఈ ప్రభుత్వం ఏదో చేస్తుంది, మనకు వెంటనే రిప్రజెంటేషన్ ద్వారా పరిష్కారం అవుతుంది అని కాదు. కానీ ప్రజలకు తెలపడానికైనా మనము ఒక ప్రజాస్వామిక హక్కుగా ఉన్న రిప్రజెంటేషన్ అన్నదాన్ని వినియోగించుకోవాలి. కానీ దాని వరకు మాత్రమే పరిమితమైతే కూడా సమస్య పరిష్కారం కాదు. అది మాస్ మూమెంట్గా మనం మార్చగలిగినప్పుడే పరిష్కారం ఉంటుంది. రాబోయే రోజులు ఇంకా ఎక్కువ నిర్బంధ పరిస్థితులు రాబోతున్న నేపథ్యంలో ఇంకా ఎక్కువ మాస్లోకి మనం వెళ్ళి పరిష్కారాన్ని కోరుకోవాల్సినటువంటి, డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ, దానికి మేము కార్మిక సంఘంగా మేము అనేక నిత్యం నిర్బంధాలు ఎదుర్కొంటాం, యజమాని నుంచి ఎదుర్కొంటాం, ప్రభుత్వం నుంచి ఎదుర్కొంటూ ఉంటాం. అసలు ఒక సంఘం ఏర్పరిచి హక్కుల కోసం పోరాడినాక విజయాలు సాధించిన గుర్తింపు అక్కడ ఉన్నా కూడా రాజ్యము ఆ బయట నుంచి, అంటే కార్మికులే నాయకులుగా ఉండాలి. అంటే ఇది అంతర్జాతీయంగా ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది, కార్మికుల నాయకులుగా ఉండాలి, బయట వాళ్ళు ఉండడం ఏంటి, రాజకీయ అవగాహన ఉండడం ఏంటి అనేది అంతర్జాతీయ చర్చలు జరిగాయి. కానీ అది ఒకప్పుడు పోయి రాజకీయ నాయకులు బయట వాళ్ళు కూడా నాయకులుగా ఉండొచ్చు అని వచ్చాక ఇప్పుడు దానికి భిన్నంగా మళ్ళీ బయట వాళ్ళు ఎవరు ఉండకూడదు, వాళ్ళే నాయకులుగా ఉండాలి. వాళ్ళ నాయకులుగా ఉంటే ఆచరణలో సెంట్రల్ యూనివర్సిటీలో కానీ, ఇఫ్లూ యూనివర్సిటీలో కానీ, ఈవెన్ ఓయూలో కానీ, ఇట్లా చూసుకుంటే ఇంకా అనేక చోట్ల కూడా చాలా ఈజీగా వాళ్ళని కంట్రోల్ చేసి వాళ్ళ అదుపులో పెట్టుకోగలుగుతారు. ఆ పెట్టుకోవడం వల్ల కొంతకాలం వాళ్ళ మనుగడ సాగించుకోగలుగుతారు. కానీ అక్కడ వచ్చేటువంటి వ్యతిరేకతను ఎవడు ఆపలేడు. అందుకనే అంటే ఇట్లాంటివి తెలియకుండానే ఎట్లా కార్మికుల్లో చొప్పిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. కాంప్రమైజ్ అయ్యి ఉండాలి, వ్యతిరేకిస్తే మన ఉద్యోగం కోల్పోతామేమో, భద్రత పోతుందేమో, అసలు మనకు మనుగడే ఉండకుండా అయిపోతుందేమో అనేది అసలు కరోనా తర్వాత ఏర్పడ్డ సిచ్యువేషన్ కార్మిక రంగంలో చాలా దారుణంగా ఉంది. కార్మికులే కాదు, white collar employee, software engineers కూడా హై పెయిడ్ శాలరీస్ వాళ్ళు ఎంతమంది ఉద్యోగాలు కోల్పోయినా రెండు కండిషన్స్ క్రియేట్ చేసింది రాజ్యం. నువ్వు జీతం ఎక్కువ కావాలని అడగకు, అవసరమైతే నీ జీతం తగ్గించుకో, నీకు ఉద్యోగం ఉండాలా వద్దా? So no question, no movement, no fight. ఈ క్రియేషన్ అనేది ఆఫ్టర్ కరోనా దేశంలో రాష్ట్రంలో కూడా చాలా సీరియస్గా ముందుకొచ్చింది. ఈ పరిస్థితుల్లో మనం ఆ ఇష్యూస్ని మీట్ చేస్తూ వాళ్ళ హక్కులన్నీ వాళ్ళని నిలబెడుతూ అదే సమయంలో మన మీద కొనసాగుతున్న నిర్బంధం వ్యతిరేకంగా కూడా పోరాటాలు చేయగలిగితే ఫలితాలు ఉంటాయని ఆశిస్తూ thank you very much.